ప్లేట్ వాటర్ ప్యాకెట్ తీసుకున్నా. హల్వా, పులిహోర. పులిహోర. ఇదేంటండి, ఏం కూర అండి? వంకాయ శనగలండి. పప్పు. ఇదేంటండి? పప్పు. వెయిట్. నమస్తే అండి. ఈ మీరు సేవ చేయడానికి వచ్చారు కదండి, అన్నదానం కార్యక్రమాల మీద 2 పాయింట్లు చెప్తారా? నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీరు ఇక్కడికి స్వచ్ఛందంగా సేవ చేయడానికి వచ్చారండి, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అన్నదానం గురించి ఏదైనా 2 ముక్కలు చెప్తారా?
ఇది ఆచంట మరి రామేశ్వర స్వామి దేవస్థానం దగ్గర అన్నదాన సత్రం దగ్గర ప్రతి సంవత్సరము కూడా పురజనుల సహకారంతో 5 రోజులు కూడా అన్న సంతర్పణ జరుగుతుందండి. దీనికి మరి గ్రామస్తులందరి సహకారంతోనూ మరి ఇతరుల సహకారంతోనూ ఇది భారీ ఎత్తున జరుగుతుంది. భక్తులు కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం లేకుండా ప్రసాదాలు అన్న ప్రసాదం పెట్టడం జరుగుతుంది.
Thank you అండి. మీరు సేవ చేయడానికి వచ్చారు కదా, మీ స్పందన మీకు ఎలా అనిపిస్తుందండి?
హ్యాపీగా ఫీల్ అవుతాం. హ్యాపీగా ఇలా రావడం కూడా మాకు చాలా సంతోషం.
Thank you. మజ్జిగ.
పైన కూడా చాలా మంది భక్తులకి భోజన వసతులు ఏర్పాటు చేశారు, చూద్దాం రండి. ముందు వెళ్ళిపోండి, ముందు వెళ్ళిపోండి. చూసారు కదండి, మనం ఎక్కడికో పెళ్లికి రాలేదు, ఈశ్వరుడికి జరిగిన కళ్యాణానికి వచ్చిన భక్తులందరూ కూడా చాలా ఆనందంగా భోజనాలు చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరు అందరూ కూడా తిలకించండి. ఇదే కాదు, ఈ 2 రోజులు జరగబోయే కార్యక్రమాలన్నిటికీ కూడా వచ్చిన భక్తులందరూ ఇక్కడికి వచ్చి భోజనాలు చేయాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. ధన్యవాదములు.
వెళ్ళిపోండి, ఒక నిమిషం సార్, వెళ్ళిపోండి. ఒకసారి చూడండి, ఎంత చాలా ఎక్కువగా ఉన్నారు భక్తులందరూ కూడా భోజనం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎంతమంది వచ్చినా కూడా వచ్చిన వాళ్ళని అందరినీ కూడా హ్యాపీగా భోజనం పెట్టి పంపిస్తారు. ఎక్కడ కూడా ఫ్లోటింగ్ ఆగదు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోయేలా వసతులు అవి ఏర్పాటు చేశారు.
స్టార్ట్ చేయండి.
ముందుగా ఈ కమిటీ వారందరికీ కూడా ఆత్మీయ గోదావరి తరఫున ధన్యవాదాలండి. మహాశివరాత్రి పర్వదినాలు 5 రోజులు కూడా వచ్చిన భక్తులందరికీ కాదనకుండా వేలాది మందికి కూడా అన్నదానం చేస్తున్నందుకు thank you sir.
చెప్పండి, మాట్లాడండి.
చైర్మన్ గారు సుధాకర్ గారు ఈ అన్నదానం సంబంధించిన కొన్ని విశేషాలు మా గురించి చెప్తారా?
ఈ అన్నదాన సంస్థ అన్నది 1936లో మా పెద్దలు స్థాపించారమ్మా. అప్పటి నుంచి ఆ తరం మారినా ఇలాగే డెవలప్ అవుతూ వచ్చింది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా పెడతాం. 5 రోజులు మహాశివరాత్రి సందర్భంగా 5 రోజులు మేము అన్నదానం చేస్తాం. ఏ రోజు కూడా ఆ రోజు పొద్దున్న 2 కూరలు, సాంబారు, మజ్జిగ. అలాగే సాయంత్రం అలాగే శివరాత్రి రోజు ఈరోజు పులిహార, ప్రసాదం, బూరి వేసి మేము కార్యక్రమం చేస్తూ ఉంటాము. ఈ కార్యక్రమానికి, ఈ 5 రోజుల కార్యక్రమానికి ఇప్పుడు ఇక్కడ ఉన్న మా మెంబర్లందరూ కూడా డోర్ టు డోర్ తిరిగి చందాలు వసూలు చేసి చాలా కష్టపడ్డారు. వారి యొక్క కష్ట ఫలితమే ఇవాళ ఇంతమంది భోజనం చేయడం జరుగుతుందమ్మా. ఇదంతా వాళ్ళది, ఈ పేరుకి పేషెంట్ తప్ప అంతా వాళ్ళదేనమ్మా, సేవ అంతా వాళ్ళదేను. తర్వాత ఇవాళ అయితే ఈ 5 రోజులు మాకు దగ్గర 16-17 లక్షలు ఖర్చు అవుతుందమ్మా. అది ఈ ఏరియాలో ఉన్న మొత్తం సామాన్ అంతా కూడా మాది, మా సొంతం, మా పూర్వం నుంచి మా పెద్దలు కొన్నారు. అలాగే మా తరం వచ్చేటప్పటికి మేము ఒకటి ఒకటి కలుపుతా వచ్చాం. ఇప్పుడు బయట మాకు దగ్గర దగ్గర 70-80 లక్షలు బిల్డింగ్ ఉంది. అది కూడా మా కమిటీ వారు సొంతంగా మేము కట్టుకున్నాం. ఇద్దరు దాతలు ఇచ్చారు. దాతల పేర్లు పెట్టి మేము కట్టుకున్నాం అది. ఇందులో ఉన్న సామాను అది కూడా ఇవాళ మేము లెక్కేస్తే దగ్గర దగ్గర ఒక 25-30 లక్షలు సామాను ఉంటుంది. ఒక కోటి ఇవాళ మా ఆస్తి ఏంటంటే కోటి రూపాయలు సుమారు మాకు ఫిక్స్డ్ అసెట్లు ఉన్నాయమ్మా. తర్వాత ఈ మాకు దీని మీద వచ్చే అద్దెలు సంవత్సరానికి ఎంత 1 లక్ష రూపాయలు సుమారు మాకు అద్దెలు వస్తూ ఉంటాయి. అవి కూడా మాకు ఈ సంస్థ కార్యక్రమానికే, భోజన కార్యక్రమానికే మేము ఖర్చు పెడుతూ ఉంటాం. ఇదంతా మా ఈ సంస్థకి వచ్చే దేవస్థానం వారు మాకు ఏమి ఇచ్చేదేమి లేదు. ఈ పందిళ్ళు వేయడం, ఈ కరెంటు, ఇది వాళ్ళు ఏదో ఒక 20,000 వరకు ఇస్తారు అంతే. కర్మదంతా మా పురజనులు, ఇదంతా మా ఆచంట గ్రామ పురజనుల సహకారంతో ఈ అన్నదానం జరుగుతుందమ్మా.
ఎన్ని రోజుల ముందు నుంచి కూడా ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తారండి?
One month before one month నుంచి మా కమిటీ సభ్యులందరూ కూడా కలెక్షన్కి వెళ్తారు.
చందాలు పోగు చేయడం కోసం వెళ్తూ ఉంటారు కదండి జనాల దగ్గరికి, అది రెస్పాన్స్ ఎలా వస్తుందండి?
డోనర్స్ కూడా బాగానే స్పందిస్తారు.
రెస్పాన్స్ వాళ్ళ నుంచి కాదమ్మా, మా పెద్దలు పూర్వం నుంచి స్టార్ట్ చేసిన కాడి నుంచి రెస్పాన్స్ ఏమి మాకు తగ్గలేదు.
వాళ్ళు తప్పుకోకుండా ఎప్పటికప్పుడు మాకు సందాలు ఇవ్వడం అది ఇవి జరుగుతుంది.
మాకు మా గ్రామంలో ఉన్న వాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా మాకు ఈ సందాలు బ్యాంకు ద్వారా ఇప్పటికీ వాళ్ళు చెల్లిస్తూనే ఉన్నారు.
వాళ్ళ యొక్క దాత యొక్క సహకారంతో మేము ముందుకు వెళ్తున్నాం ఇవాళ.
హైదరాబాదు, విశాఖపట్నం, కర్ణాటక, మా గ్రామస్తులు ఎక్కడున్నా సరే దీన్ని ప్రోత్సహిస్తూ మేము కంటిన్యూ చేసేలాగే మాకు చాలా సహకరిస్తున్నారు.
సుబ్బారావు గారు, నిన్న మేము వచ్చి ఇవన్నీ కూడా చూసామండి. అంటే ప్రతి ఒక్క ఐటెం కూడా క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. నీట్నెస్, హైజీనిక్ కూడా ఉంది. దాని గురించి ఎలా చేస్తున్నారు?
అంతా వర్కర్స్ కూడా బాగానే చేస్తున్నారండి. అందరూ సహకారంగా బాగానే చేస్తున్నారు. సహకారం కూడా ప్రజలందరూ బాగానే చూస్తున్నారు.
బ్రాండెడ్ ఐటమ్స్ వాడుతున్నారండి ప్రతిదానికి కూడా, ఎక్కడ రాజీ పడట్లేదు.
బ్రాండెడ్ వాడుతున్నారు, అసలు రాజీ పడతలేదు. సిద్ధాంత మార్కెట్ కూడా చేస్తాను, డైరెక్ట్గా వెళ్ళి చేస్తామండి. అసలు రాజీ ఎక్కడ పడమండి. హోల్సేల్గా రేటుకి మేము తీసుకొస్తామండి.
కారం సుమారుగా రోజుకి ఎంత మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి?
రోజుకి ఫస్ట్ స్టార్టింగ్ 15,000 20,000 నుంచి ఉంటుందమ్మా. ఈ శివరాత్రి రోజుని 50,000 పైన కార్యక్రమానికి భోజనానికి ఉంటారు. రోజు మాకు ప్రతి సంవత్సరం 50,000 పైనే భోజనానికి ఒక శివరాత్రి రోజు పొద్దున్న 50,000, సాయంత్రం 25-30 వేలు, అలాగా 60-70 వేల మందికి వండిస్తారు. ఇక్కడ అందరికీ వచ్చిన వాళ్ళు అందరికీ లేదనకుండా పెట్టడం ఇక్కడ అందరికీ కమిటీ వాళ్ళు బాధ్యతగా తీసుకుని ఊరికి మంచి పేరు రావడానికి వాళ్ళు ఎంతో శ్రమతో కష్టపడి పనిచేస్తారు. ఈ మాకు ఇది చాలా.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అమ్మా. నెక్కండి రాఘవులు.
ఇక్కడ అన్నదాన కార్యక్రమంలో ప్రతిదీ కూడా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు కదండి. అంటే గ్యాస్ ఉపయోగించట్లేదు, చాలా లిమిట్ గా ఉపయోగిస్తున్నారు.
లిమిట్గా అంటే అమ్మా, కట్టెల పొయ్యి మీద ఉడికినంత స్పీడ్గా గ్యాస్ మీద మనం దింపలేం. ఈ జనానికి మనకు అవ్వదు. మెయిన్ ప్రాబ్లం అది.
శివరాత్రికి వచ్చే భక్తులు ఇక్కడికి వస్తారు కదండి, వచ్చిన తర్వాత వాళ్ళకి ప్రసాదంగా బూరిస్తారు, అది ఫేమస్. అది ఎన్ని సంవత్సరాల నుంచి ఆనవాయితీ కొనసాగుతుంది?
ఎప్పుడో పూర్వం నుంచి జరుగుతుందమ్మా ఇది. పులిహార, బూరి, చక్కెర పొంగలి, ఈ మూడు కూడా ప్రసాదం కింద పెడతాం.
వచ్చిన వాళ్ళందరికీ కూడా
పొరుగురు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఎంతో ఆత్మీయంగా తీసుకుని తింటారు.
ఇక్కడ వడ్డించడానికి ఎక్కువ మ్యాన్ పవర్ అవసరం అవుతుంది కదండి, అంటే దాన్ని మీరు ఎలా సమకూర్చుతున్నారు?
ప్రతి సంవత్సరం కూడా శ్రీ కల్కి అమ్మ భగవాన్, కల్కి భగవాన్ సేవా సమితి తరపున, పశ్చిమ గోదావరి జిల్లా తరపున సుమారుగా 100 నుంచి 200 మంది ఈ రోజు మాకు ఉదయం 3 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా సేవలు అందించడానికి పశ్చిమ గోదావరి నలుమూలల నుంచి వచ్చి ఇక్కడ కూడా అందరూ సేవలు అందిస్తున్నారు.
వాలంటీర్స్ గా వాళ్ళకి వాళ్ళే
వాలంటీర్స్ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చి స్వచ్ఛందంగా మేము చేస్తామని అన్ని ఊరు నుంచి ఎర్లీ 1, 3 o'clock నుంచి ప్రసాదాలు నిర్వహించి సాయంత్రం ఈవినింగ్ భోజనం కంప్లీట్ అయ్యే వరకు ప్రతి బాధ్యత కూడా వాళ్ళు చేస్తున్నారు.
సత్యానంద్ గారు, ప్రతి చోట కూడా అన్నదాన కమిటీ వాళ్ళు ఏంటంటే డొనేషన్స్ ఇస్తారు, అక్కడితో అయిపోతుంది. కానీ మీరు ప్రతి సంవత్సరం కూడా ఒక బుక్ ప్రింట్ చేయించి డొనేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తున్నారు. దీని గురించి మాకు
ఇచ్చిన దాతలు ఇచ్చిన ప్రతి వారికి అకౌంట్స్ చెప్పాల్సిన బాధ్యత మాకుంది. అది ఎవరైనా తప్పుదావకి వెళ్ళిందా, లేకపోతే కమిటీ సభ్యులు జేబులో వేసుకున్నారా అని అపోహలు పడకుండా ఇచ్చి వాళ్ళకి నమ్మకం కలగాలి. చందా ఇచ్చారంటే అది వాళ్ళకి భక్తులకు నమ్మకం కలగాలి. ఆ నమ్మకం కలుగుతున్న కోసం విదేశాల నుంచి కూడా మాకు చందాలు వస్తున్నాయి. వాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? ఇక్కడ మన సభ్యుల మీద నమ్మకం మీద బాగా చేస్తున్నారు వీళ్ళు, ఎంతో కష్టపడి చేస్తున్నారు అని పెంచుకుంటూ ఇస్తున్నారు. ఆ చందాలు పెంచి మనకి వాళ్ళకి నమ్మకం కలగడం కోసం ఈ జమా ఖర్చులు ఎటువంటి లోపాలు లేకుండా తయారు చేసి వాళ్ళ పుస్తకాలు మీకు కొరియర్లో పంపిస్తున్నాము. అవి చూసి మా చందాలు వాళ్ళు ఇంప్రెషన్ ఇస్తున్నారు.
ప్రతి దానికి కూడా చాలా వివరంగా ఎక్కడికక్కడ చాలా క్లారిటీగా ఉందండి.
అలా ఉంటేనే కదా మా వాళ్ళకి నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు చాదస్తంగా రాసామని కాకుండా వాళ్ళు మరి చేసిన బిల్లు ప్రతిదీ కూడా దాంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాం. ప్రతి వచ్చింది రూపాయి ఉన్నది ఖర్చు కూడా అది నమ్మకం ఉండాలి కదా. ఆ నమ్మకం కోసం కలగడం కోసం భక్తుల్లో మాకు విశ్వాసం కలగాలి కదా, దానికోసం.
ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని కూడా రేట్లు పెరిగిపోయాయండి. కూరగాయలు ఏంటి ప్రతిదీ కూడా హెవీ రేట్లోనే ఉంది. దానికి మీరు ఎలా?
డోనర్స్ ఎవరి మెడికల్ బాగా ఇస్తున్నారమ్మా. కిరాణా సరుకు మనకు రాజమండ్రి తీసుకొస్తున్నామండి. ఉల్లిపాయ, బంగాళదుంప, రావులపాలు అండి, అల్లం కరమైన సిద్ధాంతాన్ని తీసుకొస్తున్నాం. గుమ్మడికాయ, కంద, వంకాయ మొత్తాన్ని మన సిద్ధాంతం తీసుకొస్తున్నాం. డోనర్స్ కూడా చాలా మంది ఫ్రీగా ఇస్తున్నారు అన్నమాట.
ఇక్కడ భోజనాలు చేయడానికి గ్రామస్తులే కాకుండా చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తున్నారు కదండి. అది కాకుండా ఇంకా లాంగ్ నుంచి ఎవరైనా వస్తా ఉంటారా?
ఇతర మా మద్రాసు, కర్ణాటక, హైదరాబాద్ అన్ని చోట్ల నుంచి వస్తున్నారు. ఒరిస్సా నుంచి కూడా వస్తారు ఇక్కడికి. ఈ ఊరు నుంచి ఎక్కడి నుంచి వెళ్ళినా శివరాత్రి మాత్రం ఇక్కడికి వచ్చి అన్నదానం చేసి భోజనం చేసి వెళ్తారండి. మా చందాలు కూడా అలాగే ఇస్తారు. ఏ దేశంలో ఉన్నా, అమెరికాలో ఉన్నా మాకు చందాలు మాత్రం టైంకి వచ్చేస్తాయి. మాకు ఏ విధమైన ఆర్థిక ఇబ్బంది కూడా ఉండలేదు. ఆ రామేశ్వరం దయ వల్ల మాకు అంతా బాగా జరుగుతుంది.
ఇక్కడ తీర్థంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడే భోజనం చేస్తారు కదండి.
తీర్థంలో షాపులో ఏంటి మొత్తం ఇక్కడ చుట్టుపక్కల అందరూ వచ్చి భోజనం చేస్తారు. ఎవ్వరికి లేదని మాట చెప్పం.
అవునండి.
సంతృప్తిగా భోజనం పెట్టి పెట్టడం మా బాధ్యత. మా అన్నదాన కమిటీ రైతులు అందరూ మొత్తం ఎవరు వస్తే అందరూ మొత్తం అందరూ 5 రోజులు సంతృప్తిగా భోజనం లేదు అనుకుని పెడతాం.
పగలే కాకుండా నైట్ కూడా పెడుతున్నారు. నైట్.
అది మా బాధ్యత, అది మా అన్నదాన కమిటీ బాధ్యత.
మన ఇంట్లో పెళ్లి ఎలాగైతే మనం శ్రద్ధ తీసుకుని చేస్తామో
మా ఇంట్లో పెళ్ళి ఎలా జరుగుద్దో అలాగే చేస్తాం. సేమ్ అందరికీ తృప్తిగా అందరికీ తిన్నారా లేదా అడిగి తిని పెడతాం.
సేమ్ 5 రోజులు అలా ఉంటుంది.
అవునండి. క్వాలిటీలో కూడా రాజీ పడట్లేదు ఎక్కడ కూడా.
క్వాలిటీలో కూడా రాజీ పడలేదు. ఊరు ఏదో అనుకున్నాం రేటు పెరిగిందని, అయినా కానీ మేము అందరూ వేయాలని ఊరు కూడా వేసాం. రేటు పెరిగి కందిపప్పు 90 నుంచి 180 రూపాయలు అయిపోయింది.
వెల్లుల్లిపాయలు కూడా చాలా ఎక్కువ రేట్లోనే ఉన్నాయి.
వెల్లుల్లి రేటు పెరిగినా మేము ఆలోచించలేదు. క్వాలిటీ తెచ్చి క్వాలిటీగానే చేసాం. ఏదైనా క్వాలిటీయే పెట్టాలన్నా క్వాలిటీగా
నిన్న చూసామండి, మొత్తం చాలా ప్యూర్ గా ఉన్నాయి అన్ని కూడా.
బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. మీరు తిని చూస్తే మీకు అర్థమైపోతుంది.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అని బయట కొని తెచ్చేస్తున్నారు చిన్న చిన్న పెళ్ళిళ్ళకి.
లేదండి, సొంతంగా తయారు చేస్తారండి అన్ని ప్రిపరేషన్
ఇంత మందికి మీరు ఇలా చేయడం అంటే చాలా గ్రేట్ అండి.
చాలా గ్రేట్. మాకు అదే ఆ రామేశ్వరం దయ అండి అంతాను. ఈ చందాదారులు అందరూ దయ. మీరే అనుకున్నాం అనుకోండి, ఆ టైం డబ్బులు ఏదో రకంగా వచ్చేస్తుంటాయి, పెట్టేస్తుంటాం.
ఈ అన్నదాన కమిటీ ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుందండి. కొత్త వాళ్ళు వస్తారా మీరు?
లేదమ్మా, ఇది 1936లో స్థాపించారు. మా పెద్దలు అందులో ఉన్న సీనియర్లు ప్రెసిడెంట్ సెక్రటరీగా చేయడం, వాళ్ళు కాలం చేశాక మళ్ళా ఉన్న వాళ్ళు ప్రయారిటీ ప్రకారం సీనియర్ ప్రెసిడెంట్ సెక్రటరీగా చేయడం, వాళ్ళే క్యాష్ అది మెయింటైన్ చేయడం. ఈ 1936లో మా తాతగారు అయిన గొడవ పెదనాయ్య గారు స్థాపించారమ్మ ఇది. నేను ఈ సంస్థలో చేరి 30 సంవత్సరాలు అయింది. నేను చేరేటప్పటికి అక్కడ భోజనం కింద బంతి చాప కూడా లేదమ్మా. అరిటాకేసి పుట్టుడాకేసి కింద పెట్టేవాళ్ళు అప్పుడు మా పెద్దలు. ఆ గదులు తీసి ఇది పోలీసు వారిది, ఇదేమో లేడీస్కి అని చెప్పని విభజించి పెట్టేవారు. నీళ్ళు కూడా బయటికి వెళ్ళి కడుక్కోవడమే. మేము మంచినీళ్ళు కూడా సేవ్డ్ గ్లాస్ తోటి ఇచ్చేవారు ఆ రోజుల్లో. మా తరం వచ్చాక టేబుల్ వేసి బఫే ప్లేట్లు ఏర్పాటు చేసి కూర్చొని బాధపడక్కర్లేకుండా చేసి పెడుతున్నామమ్మా. అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాం. ఇది ప్రెసిడెంట్ మారడం, సెక్రటరీ మారడం, ఇది ఎన్నుకోవడం అది ఇప్పటివరకు ఏమీ లేదమ్మా. పూర్వం నుంచి ఆ సీనియారిటీ ప్రకారం మా పెద్దలు
వారసత్వంగా అంటే ఇంట్లో తర్వాత.
వీరి నాన్నగారు చేసేవారమ్మా ప్రెసిడెంట్గా. వారికి ముందు సోమరాజు గారు అని ఆయన చేసేవారు, ఆయన ముందు రామూర్తి గారు అని ఇంకొక ఆయన చేసేవారు. ఈ నాన్నగారు కాలం చేశాక నేను వచ్చాను. అప్పటి నుంచి ఇలా కంటిన్యూగా ఇది అవుతుంది. దీనికి అందరూ కూడా ఇక్కడ ఉన్న మెంబర్లు అందరూ కూడా సహకారంతో ఇది జరుగుతుందమ్మా. ఇది గ్రామస్తుల సహకారంతో మేము ఇది నడుపుతున్నాం.
చెప్పు.
ఆత్మీయ గోదావరిలో నిన్న మేము వచ్చి ఇవన్నీ కూడా అందరికీ చూపించామండి, వ్యూవర్స్ అందరికీ కూడా. మీరు మా ఆత్మీయ గోదావరి గురించి ఏమన్నా?
మీ ఆత్మీయ గోదావరి గురించి చెప్పడం అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎంచేతంటే దీనికంతా కష్టం తాతారావు. ఆయన ఈ ఓన్ బ్రాండ్ కింద నిలబెట్టి వీళ్ళందరినీ గ్రూపులు తయారు చేసి, సభ్యులను తయారు చేసి, ఈ వాళ్ళకి ఆయన సొంత ఖర్చుతో అవుతుందో ఏమవుతుందో మెయింటెనెన్స్ మాకు తెలియదు, కానీ అలాగ అన్ని రకాల మెసేజ్లు, అన్ని రకాల పోస్టింగ్లు, గవర్నమెంట్ ఇయ్యి, ప్రైవేట్ ఇయ్యి, సెంట్రల్ గవర్నమెంట్ ఇయ్యి, అందరి కూడా అన్ని రకాల కూడా న్యూస్ కలెక్ట్ చేసి మా అందరికీ భక్తి కూడా, భక్తి ఛానల్ కూడా కవర్ చేసి, వాళ్ళ మహాశివరాత్రి సందర్భంగా ఇవాళ మార్నింగ్ కవర్ చేశారు, నిన్న కళ్యాణం కవర్ చేశారు. అలాగే అన్ని ఫంక్షన్లు కూడా కవర్ చేసి మాకు అందించడం చాలా చాలా సంతోషకరంగా ఉంది. ఆయనకి మాకు ధన్యవాదాలు చెప్పాలి మా కమిటీ తరఫు ముఖ్యంగా.
Thank you. ఆత్మీయ గోదావరి ఉద్దేశం కూడా ఏంటంటే మన ఊరిని హైలైట్ చేయాలంటే బయట మన ఊరు నుంచి ఎక్కడెక్కడికో వెళ్ళి స్థిరపడిన వాళ్ళు ఉంటారు కదండి, ఊరిని మిస్ అవుతూ ఉంటారు. వాళ్ళకి మన ఊరి విశేషాలన్నీ అందించాలని మా ఉద్దేశం.
అలాగే అందరూ కూడా స్పందిస్తున్నారు దాని గురించి. ఎందుకంటే మన గ్రామం నుంచి మన దుబాయ్ అవనివ్వండి, ఇతర దేశాలకు అవనివ్వండి, వెళ్ళిన గ్రామస్తులు కూడా ఈ ఆత్మీయ చూస్తున్నారు గోదావరి.
సార్, మీ అందరికీ కూడా ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదాలు అండి, ఈ కార్యక్రమాన్ని ఇంతటి ఘన విజయం చేస్తున్నందుకు.
Okay, thank you.
Thank you.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.